ఈరోజు మన సామెత ఏంటంటే తిండికి తిమ్మరాజు పనికి పోతురాజు అని. ఇక్కడ తిమ్మరాజు అంటే వెంకటేశ్వర స్వామి, తిరుపతి వెంకన్న. ఆయన ఆహార ప్రియుడు, అలంకార ప్రియుడు. సుప్రభాత సేవతో మొదలుపెట్టి పవళింపు సేవ వరకు ప్రతి సేవ దగ్గర ఆయనకి నైవేద్యాలు అర్పిస్తూనే ఉంటారు. రకరకాల నైవేద్యాలు, మంచి రుచికరమైన నైవేద్యాలు. ఆయన ఆహార ప్రియుడు. అలాగే పోతరాజు. పోతరాజు అంటే మన గ్రామదేవతలు ఉన్నారు కదా, నూటొక్క గ్రామదేవతల ముద్దుల తమ్ముడు. ఈ అక్కలందరూ ఆ ముద్దుల తమ్ముడిని అతి గారాబంగా చూసుకుంటూ ఏ పని చేయకుండా చక్కగా ముద్దుగా పెంచుకుంటున్నారనమాట. ఆయన పనల్లా అక్కలకి సంరక్షణగా ఆ గుడి ముందు, అమ్మవారి గుడి ముందు కొరడా చేత పట్టుకొని కూర్చొని ఉంటారు, ఏ పని చేయరు. అయితే ఈ సామెత మనకెలా అప్లై అవుతుందా అంటారా? కొంతమంది ఆహార ప్రియులు అంటే చాలా ఇష్టం వాళ్ళకి, రకరకాలు వైనం వైనంగా తింటూ ఉంటారు. కానీ పని చేయటానికి వాళ్ళకి ఒళ్ళొంగదు, పని చేయరు. అలాంటి వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు తిండికి తిమ్మరాజు పనికి పోతరాజు అని ఆ భగవంతునితో కంపేర్ చేస్తూ వీళ్ళ యొక్క అలవాట్లని హైలైట్ చేస్తారనమాట. ఓకే.